నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే ఆధిపత్యం చెలాయించాలని చెప్పేసి ఆ నిర్ణయించుకుంది. సో ప్రస్తుతం పి ఏదైతే పీసీసీ టీంతోనే పార్లమెంట్ ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాతే పీసీసీ మార్పులు ఉంటాయని కూడా కొంత స్పష్టం చేసింది. సో ఈ విషయాన్నే ఏఐసీసీతో పాటు పీసీసీకి చెందినటువంటి కీలక నేతలకు కూడా హైకమాండ్ స్పష్టం చేసినట్లు కూడా కొంత తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచినటువంటి జోస్తో ఉన్నటువంటి పార్టీ ఆవు ఏ మాత్రం తగ్గకుండా ఉండాలనే నేపథ్యంలోనే ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా కూడా కొంత మనకు తెలుస్తున్నటువంటి విషయం. అయితే పీసీసీలో ఎలాంటి మార్పులు ఉండబో అని చెప్పేసి కొంత స్పష్టం కావడంతో P C C chief C M Revanth Reddy parliament ఎన్నికలకు కొంత కసరత్తు మొదలుపెట్టారు. సో అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఒక ప్రత్యేక వ్యూహంతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి ఆయన భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పటికే ఆయన కోర్ టీంలకు సంబంధించి అలర్ట్ చేశారు. పదిహేడు సెగ్మెంట్లలో కనీసం పద్నాలుగు గెలవాల్సిందేనని చెప్పేసి కొంత ఆయన ఇప్పటికే ఖచ్చితంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి తెలుస్తోంది. సో ఇటీవల ప్రభుత్వ సలహాదారులుగా నియమితులైనటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికలకు ఆ టాస్క్ మొదలు పెట్టారు అని చెప్పేసి ఆ కొంత సమాచారం అయితే తెలుస్తోంది. అయితే రేవంత్ కోర్ టీంలో యాభై మందికి పైగా నేతలు, అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు, క్రియాశీలక నేతలు సహకరి అయితే ఉండబోతున్నారు. సో నాయకుల మధ్య సమన్వయానికి సెగ్మెంట్కు ఒక నేతను కూడా ఇంటర్నల్ గా ఫిక్స్ చేశారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ఎన్నికలకు పాటించాల్సినటువంటి వ్యూహాలు, ఓటర్లకు మద్దతు పొందడంతో పాటు ఆర్థిక సహకారాలని ఈ టీం ఆధ్వర్యంలోనే జరగనున్నాయి అని చెప్పేసి ఆ కొంత తెలుస్తా ఉంది. C M Revanth Reddy party administration ను బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగనున్నారు. సో పార్లమెంట్ ఎన్నికలకు పూర్తయ్యే వరకు కూడా ఇదే విధానాన్ని అవలంబించాలి అని చెప్పేసి పిసిసి చీఫ్ గా పార్టీ ఏదైతే ఆ సీఎం హోదాలో అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థను కూడా యాక్టివ్ను బ్యాలెన్స్ చేయనున్నటువంటి పరిస్థితి. సో పాలనతో పాటు పార్టీ వ్యవహారాలను కూడా చక్కదిద్దుతూ పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు గెలిచేలా కొంత ప్రణాళిక సిద్ధం చేశారు. ఏదైతే వారంలో మూడు రోజుల పాటు పార్టీ, మరొక మూడు రోజుల పాటు ప్రభుత్వ పరిపాలనపై ఫోకస్ పెట్టనున్నట్టుగా కూడా కొంత తెలుస్తుంది. వచ్చే నెల రెండున ఇంద్రవెల్లి సభతో కొంత మొదలు కానున్నటువంటి జిల్లాల టూర్ అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో జరపనున్నటువంటి పరిస్థితి. సో ఇందుకోసం కేబినెట్ మంత్రులను కూడా ఆ సీఎం సమన్వయం చేసుకోనున్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇన్ఛార్జ్ మంత్రులు ఆ వెంట పెట్టుకొని రేవంత్ సుడిగాలి పర్యటనలు చేయాలి అని చెప్పేసి భావిస్తున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఆ తిరిగినట్టే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సభలు, సమావేశాలు, పబ్లిక్ అయితే ఒపీనియన్స్ తీసుకుంటూ లోక్సభకు ప్రిపేర్ కావాలని చెప్పేసి ఆ కొంత ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా కూడా రేవంత్ రెడ్డికి, పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తా ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీసీ నేతలకు సంబంధించి పిసిసి పదవి ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ప్రచార కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి మధు యాష్కి గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి అదే ప్రస్తుత ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్లను రేసులో ఉన్నటువంటి పరిస్థితి.
సో తనకు అవకాశం కల్పించాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి కూడా ఢిల్లీ పెద్దలను ఇటీవల వెళ్ళి కోరినట్లుగా కూడా తెలుస్తుంది. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించలేదని, కొన్ని చోట్ల ఇచ్చినా కూడా ఆయా సెగ్మెంట్లలో స్థానిక పరిస్థితుల నేపథ్యంలో అభ్యర్థులు గెలవలేకపోయారని చెప్పేసి బీసీ నేతలు హైకమాండ్ ను వివరించినటువంటి పరిస్థితి. సో బీసీలకు ప్రాధాన్యత పెంచేందుకు పీసీసీ చీఫ్ ఆ పోస్టు ఇవ్వాలని చెప్పేసి కూడా ఢిల్లీ పెద్దలను రాష్ట్ర నేతలు కోరినట్లుగా కూడా కొంత తెలుస్తుంది. అయితే ప్రతి సామాజిక వర్గం నుంచి రెండు పేర్ల చొప్పున కూడా హైకమాండ్ సేకరించినట్లుగా కూడా కొంత తెలుస్తోంది. సో పార్లమెంట్ ఎన్నికల తర్వాత కొత్త పీసీసీ చీఫ్ ను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా కొంత పార్టీ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. సో ఏదైనా కానీ ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికలకు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డితోనే ముందుకెళ్లాలని చెప్పేసి పార్టీ హైకమాండ్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.